హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ సంక్రాంతి పండక్కి మన థియేటర్లలో మోత మోగిపోతున్న సినిమా వచ్చేసేసి మన శివశంకర వరప్రసాద్. సంక్రాంతికి వచ్చేసి మంచి సందడి అయితే చేసేస్తున్నారు. సో ఈ సందడిలో ఆయన మెగా అభిమాని ఒక లెటర్ అయితే రాశారంట. సో అంత అభిమానం, అంతగా ఆ లెటర్లో ఏం రాశారు ఏంటి, ఇప్పుడైతే ఆ లెటర్ చాలా వైరల్ అయిపోతుంది. సో మీ అందరికీ తెలుసో లేదో నాకైతే తెలీదు. సో ఒకసారి ఆయన లెటర్లో ఏం రాశారో చూసేద్దామా? ఆయన లేఖలో రాశారు, నిన్నేనయ్యా ప్రసాదు, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? 7 పదుల వయసులో జనాలు ఎంఆర్ఐ స్కాన్లు, ఎక్స్రేలు, రక్త పరీక్షలు, డయాలసిస్ అంటూ డాక్టర్ల చుట్టూ తిరుగుతుంటే నువ్వేమో హుక్కు స్టెప్పులేస్తూ డాన్సులు వేసి ఎవరిని రెచ్చగొడదామని నీ ప్లాను? చిన్నప్పుడు యముడికి మొగుడు పాటను బ్లాక్ బస్టర్ వైట్ టీవీలో గుడ్లప్పగించి మరీ చూస్తుంటే మా నాన్న భుజం మీద చరిచి చెప్పేవాడు, ఒంట్లో స్ప్రింగులున్నవాడే చిరంజీవి అని. అప్పుడు నాకు అర్థం కాలేదు. చెడ్డీలకు బటన్లు ఊడిపోతే పిన్నులు పెట్టుకొని స్కూల్కి పరిగెత్తే మధ్యతరగతి జీవితాల్లో బ్లాక్ టికెట్లు కొనే వైరస్ తెచ్చింది నీ గ్యాంగ్ లీడర్. ఘరానా మొగుడు సినిమాలే క్లాసులో బెంచీల మీద నీ డైలాగులు అప్పచెపుతూ టీచర్కు దొరికిపోతే వీపు మీద కర్ర పెట్టి దెబ్బలు ఎందుకు నొప్పి అనిపించలేదో తెలుసా? బోలో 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 రాణి క్యా చాహియే అంటూ నువ్వు ఖాకీ కోటును ఎగరవేసి తిరిగేసి డాన్స్ చేయడం గుర్తుకు వస్తే మాస్టారు బెత్తం దెబ్బలు ఒక లెక్క. సరే సరే, చిన్నప్పటి ముచ్చట్లు ఇప్పుడెందుకులే ప్రసాదు, విషయానికొద్దాం. ముందు ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకో. నీ మనవళ్ళు మనవరాళ్లతో ఆడుకుంటున్న వీడియోలు ఆడియోలు మాకు చూపెట్టకు. వాళ్ళు నిన్ను తాత అంటే ఒప్పుకునే పరిస్థితిలో మేం లేము. ఎందుకంటే నువ్వు మాకెప్పటికీ కాళీవి, ఆటో జానీవి, రాజువి, ఇప్పుడు ప్రసాదువి, అంతే, నో డౌట్. శశిరేఖతో ప్రేమలో పడే సీన్లో నీలో ఆ పెళ్లి కాని కళని మొహంలోకి ఎలా తీసుకొచ్చావో ఎంత రాకెట్ సైన్స్ చదివిన వాడైనా కనిపెట్టలేడు. నా పందెం 10,000. అమాయకత్వం, తింగరితనం కలగలిసి నీ టైమింగ్లో ప్రేక్షకులకు మునకలు వేస్తుంటే ఇక ఇంటెలిజెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ ఇంత సిల్లీగా ఉంటాడా అనే లాజిక్ మాకెందుకు గుర్తొస్తుంది చెప్పు? గ్రేసుకే బాసుల ఒళ్ళు వయ్యారంగా తిప్పుతూ పక్కన నయనతార ఉన్న సంగతే మర్చిపోయేలా చేస్తే ఇద్దరి మధ్య వయసు వ్యత్యాసం ఎలా గుర్తిస్తాం? అంత చిన్న చిన్న పిల్లలు ఈ పెద్ద ఆయన కూతురా అని నా కొడుక్కి అనిపించలేదంటే దాన్ని స్క్రీన్ ప్రెజెంటేషన్ అనాలా, లేక మాస్ భాషలో దొంగ సచ్చినోడా అనాలా? నాకైతే అర్థం కాలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇది ఆగదులే. కానీ భోళా శంకరుడప్పుడు నిన్ను ఆడిపోసుకున్న నేనే ఇప్పుడు ఈ మాటలు చెప్పకపోతే ఖచ్చితంగా తప్పు చేసిన వాడిని అవుతాను. అందుకే ఇలా బయటపడుతున్నా. చాలా కాలంగా థియేటర్లకు దూరంగా ఉన్న అమ్మా నాన్నను నిన్ను చూసి రమ్మని పంపించా. వచ్చిన తర్వాత అమ్మ ఆపకుండా 10 నిమిషాలు నిన్ను పొగుడుతూనే ఉంది. ఇంకోసారి చూస్తావా అంటే ఠక్కున సరే అన్నట్టే ఉంది. టికెట్ రేట్లు చూసి వద్దులే అంటుంది. అది వేరే సంగతి, కానీ మళ్ళీ మాట్లాడుకుందాం. సరే ప్రసాదు, ఇక ఉంటా మరి. నీతో పోల్చుకుంటే ఏజులో ఏ రేంజులో బచ్చగాడిని. ఏకవచనంతో పిలిస్తే నువ్వేం అనుకోవు కదా? కానీ ఇక్కడ డౌట్ పడుతున్న వాళ్ళకి చెప్పాలిగా, అన్న, నాన్న, తమ్ముడు వీళ్ళను గారు అనడం నాకు తెలీదు. అంతే, మాలో కలిసిపోయిన నువ్వు అంతే. ఆరోగ్యం జాగ్రత్త. నిన్ను ఇంకో 100 సినిమాలు చేయమని నేను అడగను. వచ్చిన వాళ్ళందరికీ భోళాగా మాటిచ్చి సినిమాలు చేయకుండా సత్తా ఉన్నోళ్లకే వరాలు ఇచ్చే ప్రసాదులా ఉండు, అదొక్కటే చాలు. ఉంటా మరి. ఇట్లు నిన్ను కలవలేకపోయినా ఒక అభిమానిని అంటూ తన అభిమానాన్ని ఇలా చాటుకున్నారన్నమాట. సో నిజంగా 70 సంవత్సరాలంటే చిరంజీవి గారికి ఎవరైనా నమ్ముతారా? మీ కామెంట్ ఏందో చెప్పండి.